నాచారం పోలీస్ స్టేషన్ పరిధిలోని మణికచంద చౌరస్తా సమీపంలో ఏకశిలా కెమికల్ లిమిటెడ్ యూనిట్ 1లో ప్రజలకు హాని కలిగించే కెమికల్స్ తయారు చేస్తున్నాడని, ఆ కెమికల్స్ వాసన వల్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు నాచారంలోని ఏకశిలా కెమికల్స్ లిమిటెడ్ యూనిట్ 1లో తప్పిదాలు జరుగుతున్నాయని ప్రశ్నించినందుకు ఉద్యోగస్తులను తొలగించడంతో శివప్రసాద్, ప్రవీణ్ అనే వ్యక్తులు కంపెనీ ముందు ఆందోళనకు దిగారు. తాము తయారు చేసిన ఇల్లీగల్ లిక్విడ్స్ గూర్చి ఏకశిల కెమికల్స్ లిమిటెడ్ యూనిట్ అఫీషియల్ వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. అయినా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మరియు ఇతర సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదు అంటూ తీవ్రంగా మండిపడుతున్నారు. వెంటనే అధికారులు, జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు చేపట్టాలంటూ కోరుకుంటున్నారు.
బ్రేక్ వస్తలేదు బండి, నేను పోనని చెప్పాను. ఆ రోజు నైట్ కాల్ చేసి చెప్పాను. ఏం కాదు ఒకటి పోయి రాపో అన్నాడు. మా భార్య పిల్లలను రిస్క్లో పెట్టి నేను పోయి రాలేను సార్, నాతో కాదు అని చెప్పిన. పోయిరాపో పోయిరాపో అన్నాడు. సరే అని చెప్పి దాన్ని నెక్స్ట్ డే వచ్చి వేరే బండ్ల రెండు డిస్పాచ్లు కొట్టాను. వేరే బండ్ల రెండు డిస్పాచ్లు కొట్టాను. కొట్టిన తర్వాత వేరే బండ్లో రెండు డిస్పాచ్లు కొట్టాను. అవి కొట్టిన తర్వాత అయిపోయింది. దాని నెక్స్ట్ డే నుంచి నాకు ఇంట్లో హాస్పిటల్ పోయేది ఉందని చెప్పి నేను రానని చెప్పాను. మా ఈడీ మేడం కాల్ చేస్తే మా పాపకు బాగాలేదు, నేను హాస్పిటల్ పోయేది ఉంది అని చెప్తే కాల్ కట్ చేశాను. 2 డేస్ నేను రాలేదు. 3 డేస్ శనివారం, మొన్న శనివారం వచ్చి డ్యూటీ కానీ వస్తే అవసరం లేదు, లోపల రానియకు, ఆ డ్రైవర్ నాన్నే పెట్టేసి అని చెప్పింది. మేడంతో 2 గంటలు నిలబడ్డా. 2 గంటల తర్వాత నువ్వు అవసరం లేదు బాబు, వద్దు, మీలాంటి వాళ్ళు మాకు వద్దే వద్దు, మా కంపెనీకి పని చేయకుండా మీ సొంత పనులు చూసుకునేటోళ్ళు మాకెందుకు, అవసరం లేదు వెళ్ళిపోను. నేను రిక్వెస్ట్ చేసిన, నేను ఏం తప్పు చేసిన మేడం, నేను తప్పు చేయలేదు కదా, అనవసరంగా నన్ను ఏం తీసుకున్నా అంటే లేదు మీరు ఇద్దరు ఒకటే ఇట్లా చేసిర్రు అని అంటుంది. అతనికి నాకేం సంబంధం, అతను చెప్తే అతను ఇస్తాడా శాలరీ, మీరు కదా ఇచ్చేది. నేను మీ కంపెనీకి పని చేసిన, మీ కంపెనీకి పని హెల్పర్ లేకపోతే నేను ఒక్కరిని లోడింగ్ చేసుకొని అన్లోడింగ్ చేసుకొని పోయి డ్రైవర్ని అయి ఉండి కూడా అవన్నీ చేసుకున్నాను నేను. ఇప్పుడు నన్ను అనవసరంగా నా తప్పే లేదు, నాకు ఇంట్లో హెల్త్ బాగాలేనప్పుడు, మా పాప బాగాలేనప్పుడు నేను పని చూసుకుంటున్నా, ఇంట్లో చూసుకుంటున్నా సార్. నేను చెప్పాను కదా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే అడగాలి మీరు.
ఎవరు తీశారు మిమ్మల్ని పని నుంచి తీసేసి?
మా ఈడీ మేడం ఎండి సార్, వద్దు మీరు అవసరం లేదు వెళ్ళిపో, మీరు అందరూ ఒకటే అని చెప్పేసి పంపించేశారు. నేను రిక్వెస్ట్ కూడా వాట్సాప్ కాల్స్ కూడా చేస్తే నాకు కాల్స్ చేయకని చెప్పింది.
21 సంవత్సరం అంటే 4 సంవత్సరాలు అవుతుంది ఈ ఏకశిల కంపెనీలో పనిచేయబట్టి. నేను డ్రైవర్గా పరిచయం అయ్యా, లోకల్ డ్రైవర్గా పరిచయం అయ్యా. ఆ తర్వాత నాతోటి 10 రకాలుగా పనులు చేయించుకున్నాడు. 10 రకాలంటే ఆపరేటర్గా పని చేయించిండు, ప్లస్ ఫ్యాబ్రికేటర్గా పని చేయించిండు, ప్లస్ ఎలక్ట్రీషియన్గా పని చేయించిండు. నేను ఒక పాయకాలు ఒకటే కడగలేదు. సో ఈ కంపెనీ గురించి వివరాలు అన్నీ నా దగ్గర ఉన్నాయి, నాకు తెలుసు ఈ కంపెనీ ఏందో తెలుసు, అసలు ఈ కంపెనీలో ఏం జరుగుతుందో కూడా నాకు తెలుసు. సో నేను నిజాలు మాట్లాడితే కొన్ని నాకు చేదు అనుభవాలు జరిగినాయి. ఇంతకుముందు కూడా ఈ కంపెనీలో కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. అప్పుడు నా ప్రాణం కోల్పెట్టాను. అప్పుడు కూడా మీరు ఉన్నారు, మీరు వీడియోస్ తీసిర్రు, కొన్ని కాంపన్సేషన్ కూడా కట్టించిర్రు. ఆ పర్సన్ తోటే మళ్ళీ పనులు లోపల పనులు జరుగుతూ ఉన్నాయి. నేను కొన్ని నిజాలు మాట్లాడితే నన్ను తీసేయడం జరిగింది. ఉల్టా తిట్టి మాదిగ లంజ అనడము, కులం తక్కువ లంజ అనడము, మీ బతుకులు ఎంతరా అనడము, ప్రమాదం జరగడానికి డబ్బులు కట్టియడము. ఇప్పుడు మీరు మాట్లాడితే కూడా మీకు కూడా డబ్బులు ఇస్తా ఏంది మీరు బెదిరిస్తున్నారు అనడము, కేసులు ఫైల్ చేపించడము, నేను దొంగతనం కేసు పెడతా నీ మీద అని చెప్పి బెదిరియడము, చంపేసి పాత్ర పెట్టి దాంట్లో పాత్ర పెడతారా మిమ్మల్ని, ఎవరు బీక్కుంటారా అని బెదిరియడము, మమ్మల్ని ఇటు
చంపి 10 లక్షలు అంటే కట్టిస్తాం మీకు అని చెప్పడము.
మీ పిల్లల కట్టిస్తా అని చెప్పడము.
ఎవరు అంటున్నారు ఆ మాట?
మా ఎండి గారు అంటారండి, మా ఎండి గారు రామారావు ఆయన పేరు, ఈ ఏకశిల కంపెనీ ఎండి గారు, ఈ ఏకశిల కంపెనీ ఎండి గారు.
పేరు?
దీంట్లో కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ నడుస్తున్నాయండి, ఇల్లీగల్ యాక్టివిటీస్ నడుస్తున్నాయి, మా ప్రాణాలు కూడా పోతాయండి. దీంట్లో ఇల్లీగల్ యాక్టివిటీస్ నడుస్తున్నాయి, మా ప్రాణాలు కూడా పోతాయి. ఆ సిలిండర్లు పేలి నలుగురు చచ్చిపోయారండి, నలుగురు చచ్చిపోయారు. నాకు తెలుసు, నాకు ఆ విషయం తెలుసు. ఎందుకంటే మా ప్రాణాలు కోల్పోయిన స్టేజ్ కూడా వచ్చినాము. ఆ ట్యాంకులు నేనే రిపేర్ చేసిన, దాంట్లో ప్రతి ఒక్క పని నేను చేసిన, నేనే ఎవిడెన్సే మాట్లాడతా. మీరు ఎక్కడ తీసుకోకపోతే నాకు న్యాయం జరగాలి, నాకు న్యాయం జరగాలి. వీళ్ళు నాకు అన్యాయం చేసిరండి.
బండి బ్రేక్ డౌన్ అయిందని చెప్పి,
ఆ నిజాలు మాట్లాడితేనే మా ఇద్దరిని తీసేయడం జరిగింది.
బండి బ్రేక్లు వస్తలేవు అని చెప్పి నేను ఫోన్ అన్నందుకు నన్ను తీసేసిండు.
ఆ బండ్లు ఒక్కొక్క 30 సంవత్సరాల బండ్లు అండి, 30 years vehicles. నేను మీకు స్టేట్మెంట్ ఇస్తా, మీరు నన్ను లోపల తీసుకోపోరు అంతే. ఎందుకంటే నా మీద కేసులు పెడతారు. ఇప్పుడు నేను లోపలికి పోతే నేను ఇక్కడ కనిపిస్తా కానీ పాపమే, నా మీద కేసులు పెడతారు.
అంటే ఫిట్నెస్ చేయించరా?
ఫిట్నెస్ చేయించారంటే బండి ఇక్కడ పెట్టి ఫిట్నెస్ ఎవరు చేస్తారో నాకు అర్థం కాదండి. ఎక్కడైనా బండ్లు కంపెనీలో పెట్టి ఫిట్నెస్ చేస్తారా? నాకైతే తెలియదు. మరి ఇక్కడనే నిలబడితే ఏ బండ్లకి ఏ పర్మిషన్ ఉన్నాయో మీరు అడగండి, మీరు లీగల్గా పోయి అడగవచ్చు, ఆఫీస్కి పోవాలి.
ఫిట్నెస్ అంటే ఇక్కడ ఆఫీస్ పోవా?